నుంచి గ్యాప్ లేకుండా ఉంటా ఉంది. 12 గంటలకు ఏదో పబ్లిక్ మీటింగ్ అన్నారు, 3 గంటలకు టీచర్ ఒక హెడ్ మాస్టర్ రిటైర్ అవుతున్నారు అన్నారు, తర్వాత మున్సిపల్ ఆఫీస్ మీటింగ్ అన్నారు, తర్వాత అక్కడ పోతే జనాలు విపరీతంగా ఉన్నారు.
ఇలా లోపల రా పెసరపప్పు, పెసరపప్పు తీసుకొని రా.
చూసుకొని వచ్చేసరికి సమయం అయింది. మిమ్మల్ని వేచి ఉండమన్నందుకు దయచేసి తప్పుగా అనుకోవద్దని వినతి.
ఆ చిన్న క్యాన్లో ఉంది పెసరపప్పు.
మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు నా దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఒకే ఒక పాయింట్ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, నేను ఎల్లప్పుడూ కూడా మీతో మీ కుటుంబాలతో ఉన్నాను అని చెప్పడమే ఉద్దేశం. రెండవది, నేను ఈ సమావేశం కంటే కూడా వ్యాపారస్తులు ఒకవైపున, లారీ అసోసియేషన్ వాళ్ళు ఒకవైపున కూర్చుంటే మనకు చాలా క్లారిటీ వస్తుందని నేను లాస్ట్ టైం కూడా చెప్పినాను. ఈసారి కూడా అదే చెప్తా ఉన్నాను. వీలైనంత తొందరగా వ్యాపారస్తులు, లారీ ఓనర్స్ ఇద్దరు కూర్చుంటే మనము ముందుకు సులభంగా వెళ్ళడం సాధ్యమవుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, లారీల ఓనర్లకు సంబంధించి లేదా లారీలకు సంబంధించి మనం ఒక ఆల్రెడీ అతని పేపర్లు ఇస్తానంటున్నాడు, ఇంకా అన్న కూడా కష్టం చెప్పినాడు, ఇక్కడికి ఎక్కడ డిఫరెన్స్ ఇవన్నీ చెప్పాడు. ఇవన్నీ మనకందరికీ తెలిసిన విషయాలే. కానీ నా ఉద్దేశం ఏంటంటే కాంట్రవర్సీ ఉండకూడదు అని కోరుకుంటాను. మీరు మంచివాళ్లే, వ్యాపారస్తులు మంచివాళ్లే, ఊర్లో అందరూ మంచివాళ్లే. మరి అట్లాంటప్పుడు ఒకరికొకరికి మధ్య ఎందుకు మనస్పర్ధలు ఉన్నాయి? అలా ఉండకూడదు కదా. అందరూ మంచివాళ్ళు అయినప్పుడు ఒకటే తేడా ఏంటంటే మీరందరూ కూర్చొని మాట్లాడుకోలేదు అన్నది నా బాధ. ఆ కూర్చొని మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా నన్ను పిలిచినా నేను వచ్చి మాట్లాడతాను. అందరికీ మంచిగా ఉండే విధంగా, అందరూ కంఫర్టబుల్గా ఉండేలాగా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సీజన్ కూడా వస్తా ఉంది. ఇంకొక నెల 2 నెలలు పోతే సీజన్ వస్తుంది. అప్పుడు మాట్లాడుకునే టైం కూడా ఉండదు. ఎవడు లారీలు వేసుకున్నాడు ఓ గుయ్యి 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 తిరగడమే, అంతే కదా. అప్పుడు మాట్లాడుకునే టైం ఎక్కడుంది మీకు చెప్పండి కదా. రెండోది, గొడవలు పెడితే ఒప్పుకోను నేను. ఊర్లో గొడవలు పెడితే అస్సలు ఒప్పుకోను. మీకు అందరికి చెప్పినాను కూడా, లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా తేడా రాకూడదు. గొడవలు పడితే ఒప్పుకోను. అంతా సామరస్యంగా జరగాల. వ్యాపారస్తులు బాగుండాలా, లారీ ఓనర్లు బాగుండాలా. ఈ కాన్సెప్ట్ లో మనం అందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి రావాలా. డెఫినెట్ గా చాలా సులభమే ఇవన్నీ చేయడం, పెద్ద కష్టమైన పని ఏం కాదు కదా. దీంట్లో ఏమన్నా ఆ తేడాలు ఉంటే కూడా నేను సెట్ చేస్తాను. ఏమో అటు వ్యాపారస్తుల వైపు నుంచి లారీ ఓనర్స్ వైపు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా నేను ఇద్దరికీ అనుకూలంగా, ఇద్దరికీ సమ్మతంగా ఉండేలాగా చేయగలను. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, సరేనా? రెండవది, దీంట్లో పార్టీలు కూడా వద్దు దయచేసి. నాకు తెలిసి మీలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, కమ్యూనిస్టులు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. అది వేరే, ఇది వృత్తి వేరే, పువ్వు పెట్టే పని ఇది వేరే. రాజకీయ పార్టీలు ఎప్పుడు ఉండాలా? ఎలక్షన్లు అప్పుడు ఉండాలా, అంతే. ఎలక్షన్ తర్వాత ఇంక రాజకీయ పార్టీలు లేవు అని చెప్పినాం. ఒకే ఒక పార్టీ ఉంది, అది ఆదోని అభివృద్ధి పార్టీ, అంతేనా? వేరే పార్టీలే లేవు ఈ ఊర్లో. ఒకే ఒక పార్టీ ఉంటది, ఆదోని అందరూ కలిసి అభివృద్ధి చేసుకునే ఒకే ఒక సింగిల్ పార్టీ ఉంటది. ఆ పార్టీ మీదనే ఫోకస్ పెట్టాలా, అందరూ దాని కిందే ఉండాలి. ఏమో ఇంకేదైనా డౌట్లు ఉంటే నాకు దీన్ని తీసుకురండి, అయిపోతుంది. రైట్? ఇంకా ఛాయ్ ఇస్తే తాగేసిపోతాను. రైట్, చెప్పు, నువ్వేం చెప్పాలనుకున్నా చెప్పు.
డైలీ 3-4 బండ్లే పోతున్నాయి. 250 ఉన్నాయి సార్. 3 ఇంకా ఇక్కడ ఒకటి పోయింది.
అట్లే కదా, రోజుకు 3-4 బండ్లే పోతే మీరు ఎట్లా బతుకుతారా చెప్పండి, నాకు అర్థం కాదు. ఎట్లా బతుకుతారు? బండి ఉంది, బండికి ఈఎంఐ కట్టాలా, డబ్బులు కట్టి కొన్నారు. రోజు 3 బండ్లు పోతే మొత్తం బండ్లు ఎన్ని ఉన్నాయి?
మొత్తం 250 పైన ఉన్నాయి.
250 బండ్లు, 3 బండ్లు పోతే కొట్టుకు చావరు మీరే. నేను తక్కువ పోతానంటే నేను తక్కువ పోతానని కొట్టుకోరా మీరు కదా. దీన్ని ఎలా చేయాలి? 250 బండ్లు తిప్పాలి ఫస్ట్ మనం, అర్థమైంది? అప్పుడే మీరు బాగుంటారు కదా. ఆ పని చేద్దాం. ఎలా చేయాలి చెప్పండి.
బయట బండ్లు పోతున్నాయి సార్ ఎక్కువ అన్నీ.
అదే బయట బండ్లకి మీరు కూర్చొని మాట్లాడుకోమంటే మాట్లాడరు కదా.
ఊర్లో బండ్లు 5 పోతే బయట బండ్లు 10 పోతాయి సార్. ఊర్లో బండ్లు 5 పోతాయి, బయట బండ్లు 10 పోతున్నాయి సార్.
అదే బా, ఇక్కడ 5 బండ్లు, ఇక్కడ 3 బండ్లు పోయినాయి అనుకో, బయట వాళ్ళు వచ్చి 10 బండ్లు పంపించారనుకో, అయినా కూడా నష్టమే కదా.
మనకి డైలీ
కదా. నీకు 280 బండ్లు బయటికి పంపించే మార్గం చెప్పు. నువ్వు ఎట్లా పంపించాలా, ఏం చేయాలి?
సార్ మాకు ఇప్పుడు ఏం చేసిందంటే గ్రీన్ ట్యాక్స్ అన్ని కలిగినారు సార్. 16-4 గ్రీన్ ట్యాక్స్ కడుతున్నాం, ఇన్సూరెన్స్ జరిగింది. కానీ మాకు లారీ చూస్తే 3-4 లారీలే పోతున్నారు.
అరే సార్ కొంచెం అవుతుందిగా. ఇది చాలా అరే భాయ్ సాబ్, ఇది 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 చాలా తప్పు. ఎందుకంటే నెల నెల బండ్లు ఆగిపోతే మీరు అట్లా కూర్చుంటే ఏమిటి వస్తుంది మీకు?
ఏం లేదు సార్, మొత్తం ఈఆర్ఎల్ బండ్లు అవి అన్నీ వచ్చి వెనకపోతారు. ఈఆర్ఎల్ బండ్లు ఉన్నాయి సార్. డైలీ ఒక 5-6 బండ్లు ఈఆర్ఎల్ బండ్లు పోతాయి సార్.
బయట
ట్రాన్స్పోర్ట్, ఈఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్, ఈఆర్ఎల్.
బయట कहाँ जा रहा? आ रहा। अच्छा चलो।
విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉన్నారు లారీలు అవి బెంగళూరు.
ఇవి విఆర్ఎల్ లారీ సర్వీస్ అనేది పార్సల్కి సంబంధించిన లారీలు. ఇవి ఒక స్టేషన్ నుంచి వాళ్ళు లైన్గా ఎంత స్టేషన్ ఉంటే అన్ని స్టేషన్స్ అన్లోడ్ చేసుకుంటూ పోతారు. ఇక్కడ వచ్చే లోపల లాస్ట్ పాయింట్ ఆదోని వచ్చినప్పుడు ఎంటీగా లారీ ఉంటుంది కనుక వాళ్ళు ఏమంటారు, ఈ అసోసియేషన్ బాడీగా 10,000 ఉంటే మేము 7,000 పోతాము, మాకు ఇవ్వండి అని వాళ్ళు
చిన్న వాటర్ బాటిల్, ఉప్పు.
కానీ ఇదే విఆర్లో వాళ్ళ సొంత స్థలంలో ఉంటే అదే 10,000 వస్తారు. రిటర్న్ పోయినప్పుడు మాత్రము రేటు తక్కువ అడిగి, ఇదేనా ఇదే కదా నేను మాట్లాడేది కరెక్టా? ఎందుకంటే టిఫిన్ బట్టి లారీలు పెట్టి నేను కూడా అనుభవించినాను. రాత్రిపూట నిద్ర కూడా లారీ
వాటర్ బాటిల్ కద్దే బాబాయ్, వాటర్ బాటిల్ బాటిల్ బాటిల్.
ఎందుకంటే లాంగ్ పోయినప్పుడు లారీ డ్రైవర్ ఫోన్ చేస్తాడు. మాకు ఏం భయం అవుతుందంటే యాక్సిడెంట్ అయిందో ఏమైందో అని ఫీలింగ్ వచ్చి బీపీ ఎక్కి ఈ లారీ డిపార్ట్మెంట్ ఉద్యోగం అదే బెస్ట్ వాస్తవం చెప్పాలి. అయితే వీళ్ళు కుటుంబం అంతా దానిపైన ఆధారపడి ఉన్నారు. వీళ్ళ కుటుంబము మొత్తము. దీనికి అనుబంధం ఎట్లా అంటే లారీ వాళ్ళు డ్రైవర్లు క్లీనర్ కూడా ఉద్యోగం ఇస్తారు. నగిని నడకొని వాళ్ళకి జీతం మాత్రం ఇవ్వాలి, ఇది ఉంది. తర్వాత ట్యాక్స్ అనేది ఉంటుంది, లాక్డౌన్ ట్యాక్స్ అనేది ఉంటుంది, అది కంపల్సరీ కట్టాలా. ఇంటర్ స్టేట్ పోయినప్పుడు స్టేట్ ట్యాక్స్ తగ్గుతుంది, అది కట్టాలా, అది కట్టాలా. తర్వాత అక్కడక్కడ చెక్ పోస్టులు వస్తాయి, చెక్ పోస్ట్లో కూడా లారీ డబ్బులు కట్టుకుంటూ పోవాలా. అక్కడక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు లారీ పోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని అబ్స్ట్రక్షన్ చేసి వాళ్ళు తీసుకుని పోయే ఏర్పాటు ఉండాలి. ఇది ఎట్లా ఉందంటే ఇండియా మొత్తంలో వ్యవస్థ ఈ రకంగా ఉంది. ఈ డిపార్ట్మెంట్
वो नहीं प्रॉब्लम मेन क्या है, ना ऐसी 10 रुपया अपनी गाड़ी असिस्टेंट गाड़ी 10 रुपये ज़्यादा जाता है।
తర్వాత తక్కువ చేశారు. మేము ఎంత ఇస్తాం పోతే పోతే
ఉన్నాయా కదా. अभी लारी का तकलीफ हमें भी देखे, 20 गाड़ियाँ 25 गाड़ियाँ रखो, उस दिन मैं कैसा भोगा पीछे अनुभव है।
తక్కువ చేయమని చెప్పినారు.
उससे ज्यादा है पॉलिटिक्स में, अभी भी ज्यादा है,
जरा सुनो ना, जरा सुनो, जरा आवाज करो ना भाई, आवाज करो ना जरा।
लारी से भी पॉलिटिक्स भी ज्यादा है। सबको संभाल को जाना, ये खाली लारी सब यहाँ देखे तो सभी मजहब को, सबको मजहब को, सबको लेकर चलना है। यहाँ की बात है। बाद में डेवलपमेंट करना आपके लिए, लारी के वास्ते क्रिएट करना। सीजन आए तक अपने लारियों को लोड कम मिलता, सीजन में आए तक लोड मिलता। ये बात हमें जानकारी करनी है तो बात है, तो तकलीफ तो है। ओरिजिनल अभी जो लारी वाले है, तुम्हारा ओन तकलीफ क्या है वो बात करो तो चलेगा।
लगाओ भाई,
नाम बोलो, नाम
హలో,
కూర్చోబెట్టా చెప్తారు.
లారీ ఓనర్కి అందరికి నమస్తే సార్.
ఆన్ చేయరా, ఆన్ చేయ, మైక్ ఆన్ చేయ.
నమస్తే
మైక్ పట్టుకో.
రైట్.
హలో, వినపడుతుందా
సౌండ్ పెంచు, సౌండ్ పెంచరా.
సార్?
సౌండ్ బడా.
దగ్గర పెట్టుకో.
లారీ వాళ్ళకి ట్యాక్సులు, డీజిల్ రేట్లు ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు సార్.
మైక్ దగ్గర పట్టుకో.
మా లారీ ఓనర్లు సార్, ఇంకా 2000 రూపాయలు కిరాయి ఉంటే మనకు అశ్వంలోన 1500కే బయట వాళ్ళు పెడతాం సార్. మా వాళ్ళకి ఏం వాళ్ళు పార్టీ పెట్టి 1500 బండి తీసుకుంటారు సార్. మేము 1500 2000 కిరాయి సార్. ఏదో ఒక 50 100 తగ్గించి పెట్టాలంటే బెటర్ సార్. మా వాళ్ళు బయట వాళ్ళకి ఇవి సార్. రోజు 50 బండ్లు లోడ్ అయితే మన ఊర్లో 5 బండ్లు వేస్తారు.
మైక్ ఇలా
అదే సార్ ప్రాబ్లం, అంతకంటే ప్రాబ్లం ఏం లేదు సార్.
దగ్గర.
దగ్గర దగ్గర పెట్టుకోనా భాస్కర్ అన్న, దగ్గర పెట్టు, దగ్గర.
ఈ ట్యాక్స్ అయితే తెలిసి. హలో
नहीं వస్తా అండలే చూడ, అండలే
చెప్పు చెప్పు, హాని లేదు, మాట్లాడు.
హలో
చూడ. గట్టిగా చెప్పను, గట్టిగా చెప్పు అంతే.
హలో, వినపడుతుందా సార్? ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, లారీ కిరాయి దగ్గర sir problem sir. Lorry owner sir 2000 రూపాయలు అశ్వరం బాడీ పోతే బయట బండ్లు వచ్చేసి వీఆర్ఎల్ బండ్లు కానీ బయట బండ్లు ఏమన్నా కానీ 500 పోతాయి సార్. పార్టీకి ఏం కావాలా, పార్టీ తక్కువ వచ్చే బండి వాళ్ళు తీసుకుంటారు సార్. ఎవరైనా ఎంత సార్ రేపు పొద్దున వాళ్ళకి రూపాయి తక్కువ అదే చేస్తున్నారు. మా లారీ ఓనర్ మాత్రం 5 రూపాయలు కిరాయి తక్కువ మా ఊరు పోరు సార్. మేమేమంటామంటే 2000 కిరాయిలో మాకు ఏదో ఒక 50 100 తగ్గించండి. మొన్న మాకు బంగం వేళ్ళకి 1,34,000 వేస్తారు కిరాయి, 1,34,000 రూపాయలు. వెస్ట్ బెంగాల్ సార్. మరి మేమే తోలుతాం సార్, ప్రభుత్వం ఆరు మంది వాళ్ళు వచ్చేసి 1,24,000 చేసినారు సార్ కిరాయి, 9,000 కిరాయి తక్కువ వేసినారు. ఎందుకంటే మీరు బండ్లు లేకపోతే మేము బయట బండ్లు తెప్పించుకుంటాం, మా తుమ్మర బండ్లు, కర్నూలు బండ్లు. మీరు చెప్పండి, లేదని చెప్పండి, ఇప్పుడు వస్తాయండి 10 నిమిషాలు వస్తాయి బండ్లు మా గంటలో పల్లారు నుంచి అని చెప్పి తెప్పించుకుంటారు సార్ బండ్లు.